ఈ వేప చెట్లు ఈ మధ్య చిగుళ్ళు ఎండిపోవడం జరుగుతుంది. కాలిపోయినట్టు, చిగుళ్ళన్నీ కాలిపోయినట్టు, మొక్క చెట్లన్నీ మొత్తం ఆకులన్నీ ఎండిపోయినట్టు కనిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం వైరస్ కాదు, ఇది టీ మస్కిటో బగ్ అనే పురుగు అనమాట. ఈ టీ మస్కిటో బగ్ ఏదైతే ఈ పురుగు ఉందో వేప చెట్టు యొక్క చిగుర్లను దాని నుంచి రసాన్ని పీల్చేస్తాయి. సో ఎప్పుడైతే రసాన్ని పీల్చేస్తాయో ఆకులన్నీ తెల్లగా పాలిపోయినట్టు లేదంటే ఎండిపోయినట్టు కాలిపోయినట్టు కనిపిస్తాయి అన్నమాట. సో ఇది ప్రధానంగా టీ మస్కిటో బగ్ అనే పురుగు వేప చెట్టు యొక్క చిగుర్ల నుంచి రసాన్ని పీల్చడం వల్ల ఆకులు ఎండిపోవడం జరుగుతుంది తప్ప ఇది వైరస్ కాదు. దీని గురించి పెద్దగా మనం బాధపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఈ రసం పీల్చే ఈ టీ మస్కిటో బగ్ అనేది వేసవి కాలంలో కనిపించదు, ఒక్క వర్షాకాలంలోనూ శీతాకాలంలో మాత్రమే ఇది కనిపిస్తుంది అనమాట. ఈ వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు శీతాకాలంలోనూ ఈ టీ మస్కిటో బగ్ అనేది మొక్క యొక్క ఆకులు తర్వాత చిగుళ్ళ నుంచి రసాన్ని పీల్చడం వల్ల ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. సో ఇది ముఖ్యంగా మనకు ఈ జామ తోటలు కావచ్చు, తర్వాత ద్రాక్ష తోటలు, మరి చింత తోటలు, చింత వీటి మీద ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో వేప చెట్టు అనేది మామూలుగా మనం ప్రధానంగా చెప్పడం అయితే వేప చెట్టుకు ఏది పురుగు సోకదు, ఏది వైరస్ రాదు, తెగులు రాదు అనుకుంటాము. బట్ ఈ వేప చెట్టుకు కూడా ఈ టీ మస్కిటో బగ్ వల్ల ప్రాబ్లం కనిపిస్తూ ఉందన్నమాట. సో వర్షాకాలము శీతాకాలంలో మాత్రమే ఈ ప్రాబ్లం కనిపిస్తుంది కాబట్టి రైతులు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన పని లేదు. కాకపోతే ఎక్కువగా ప్రాబ్లం అనిపించినప్పుడు ఈ టీ మస్కిటో బగ్ వల్ల మొత్తం మొక్కంతా చెట్టు అంతా ఎండిపోతుంది, కాలిపోతుంది అనే ఫీలింగ్ వచ్చినప్పుడు మాత్రం రైతులు ఒక 3 కెమికల్స్ ఉన్నాయి. ఆ 3 కెమికల్స్ రసాయనాలు కలిపి స్ప్రే పిచికారీ చేసుకున్నట్టయితే ఈ టీ మస్కిటో బగ్ నివారించవచ్చు. అదేంటంటే profenopas అనే మందు 2 మిల్లీలీటర్లు, దాంతోపాటు thiomitaxam అనేది 0.2 గ్రామ్స్, అదే రకంగా డైమిథోయేట్ అనేది 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి, ఈ 3 మందులు కలిపి 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ టీ మస్కిటో బగ్ను సమర్థవంతంగా అరికట్టవచ్చు అనమాట. వేసవి కాలంలో దీని ప్రాబ్లమే రాదు కాబట్టి వేసవిలో ఆ వేడిని తట్టుకోలేదు ఈ టీ మస్కిటో బగ్, కాబట్టి వేసవికాలంలో మనకి ఈ ప్రాబ్లం రాదు. ఎప్పుడైతే శీతాకాలము వర్షాకాలంలో ఈ ప్రాబ్లము ఎక్కువగా ఉంది అన్నప్పుడు మాత్రమే ఈ పిచికారీ చేయండి, లేదంటే దానివల్ల పెద్దగా నష్టమయ్యేదైతే లేదు, మళ్ళీ ఆకులన్నీ మళ్ళీ ఎండాకాలంలో చిగురించడం జరుగుతుంది అనమాట. సో రైతులు ప్రధానంగా ఈ టీ మస్కిటో బగ్ను నివారించుకొని ఈ వేప చెట్లకు పట్టిన ఆ ప్రాబ్లంను ఏదైతే ఆ పురుగు ఉందో ఆ ప్రాబ్లంను నివారించుకోవడానికి ఆస్కారం.